Praise the Lord. క్రీస్తునందు పరిశుద్ధ దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శ్రేష్ఠ నామము పేరిట శుభములు వందనములు తెలియచేయుచున్నాను. దినములు గడుచుతున్నాయి. కాలగమనములో మనం ప్రతిరోజు దేవుని యొక్క విస్తారమైన కృపను పొందుకొని ముందుకు సాగిపోతున్నాం. ఎంత గొప్ప భాగ్యం మనకిది. వాస్తవంగా మనలాంటి ధన్యకరమైన జీవితం లోకములో మరెవరికి లేదు అని చెప్పాలి. ఎందుకో తెలుసునా? యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని వాక్యం చెప్తుంది కదా. ఆ వాక్యాన్ని బట్టి మనమెంతో సంతోషభరితులమై సమాధానకరమైన జీవితం చేస్తూ ప్రభువునందు విజయోత్సవముతో మనం ముందుకి సాగిపోవాలి. ఈ లోకములో ఎన్నో ఆధిక్యతలు కలిగిన వారు, ఐశ్వర్యము కలిగిన వారు, బంగారము కలిగిన వారు, భూములు కలిగిన వారు, పదవులు కలిగిన వారు, పలుకుబడి కలిగిన వారు మనకు వేలాది మందిగా కనబడతారు. ఎంతమంది ఈ లోక భోగభాగ్యాలు కలిగి ఉన్నా వారు దేవునిని కలిగి ఉండకపోవటం అది వారి ఆత్మీయ దారిద్ర్యతే అని చెప్పాలి. మనం ఇవన్నీ కలిగి ఉండకపోయినా సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన ప్రభువును కలిగి ఉన్నామే, అది మనకు భాగ్యము, ఆత్మీయ ఐశ్వర్యము అని చెప్పాలి. ఈ మాటలు నా నోట పలికేవి కాదు, దేవుని మాటలు. ప్రియులారా, దేవుడు మనతో ఉంటే సమస్తము మనకున్నట్లే. మీకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలుసు కదా. వాక్యం మీరు నిరంతరము చదువుతుంటారు కదా. ఆ పెద్ద కుమారుడికి తండ్రి ఏమన్నాడు? నావన్నీ నీవే కదా డాడీ, వాడు నీవు కూడబెట్టిన ధనమంతా పాప తలంపులు కలిగిన వారికి ఖర్చు పెట్టి వస్తే వాడికి విందు చేస్తావేమిటి అని అడిగితే తండ్రి అన్నాడు, నావన్నీ నీవి, నువ్వు నాతో ఉన్నావు, నువ్వు నాతో ఉన్నావు.
తండ్రికి దూరమై ఎన్ని కలిగి ఉన్నా అవి ఆయన దృష్టిలో పరిగణలోనికి రావు. అదే తండ్రితో ఉంటే, దేవునితో ఉంటే దేవుడే మనకు గొప్ప సంపద. అయితే చాలామంది ఈ రోజున ఆత్మీయులు కూడా చేసే ఒక ఆలోచన ఏమిటంటే, అది కొంచెం బాధ అనిపిస్తుంది మనకి. మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, ఐశ్వర్యము లేదే. దేవుణ్ణి నమ్ముకున్నాం, బంగారు బలగము లేదే. దేవుణ్ణి నమ్ముకున్నాం, పొలాలు భూములు కలిగి లేకపోయామే అని నిరాశ పడుతుంటున్న వారిని మనం గమనిస్తాం. అయితే ఓ చక్కని మాట ఈ పూట నేను మీ కొరకు జ్ఞాపకం చేస్తా. ఈ వాక్యాన్ని మీరు విని మీ హృదయంలో దాన్ని స్థిరపరచుకోండి. దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదం మీరు చవి చూస్తారు. 37వ సంకీర్తన, దావీదు కీర్తనలో 16వ వాక్య భాగం మీకు చదివి వినిపిస్తాను. నీతి మంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. ఎంత అద్భుతమైన మాట రాశారండి దావీదు రాజు. ఈ మాట ఎంత ధైర్యాన్ని ఇస్తుంది మనకి. నీతిమంతునికి కలిగినది కొంచెమే, ఒక్కడే నీతిమంతుడు, కానీ అది ఎలాంటిది? బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. ఒక్క నీతిమంతుడు కలిగి ఉన్న దైవ సంకల్పం లేదా దైవ సమృద్ధి 100 మంది ధనికుల కన్నా కూడా శ్రేష్టమైనది అని వాక్యం చెప్తుంది. ఎవరు నీతిమంతుడు అంటే పాపము నుండి, లోకము నుండి విమోచించబడి సర్వలోక పాప భారాన్ని మోసిన దేవుని గొర్రెపిల్లని చెప్పబడిన యేసు క్రీస్తు యొక్క రక్తము చేత కడగబడిన వాడుంటాడే, అతడు నీతిమంతుడు. అతడు నీతిమంతుడు. పాపములో ఉన్నవాడికి ధనం ఉండొచ్చు, దేనికి అక్కడికి రాదు కదా.
పాపములో ఉన్నవాడికి జనబలం ఉండొచ్చు, అది నీకు కలిగిన దానికంటే శ్రేష్టమైనది కాదు కదా. అందుకే వాక్యం ఏమంటుందంటే, ఈరోజు నీ నా వ్యక్తిగత జీవితాలలో మనము నీతిమంతులుగా ఇది కలిగిలేము అది కలిగిలేము అని నిరాశపడేదానికన్నా కూడా నీవు కలిగి ఉన్న దేవుడు సర్వశక్తి కలిగిన వాడు. నీతిమంతుడు ఏం కలిగి ఉంటాడండి? రక్షణ భాగ్యాన్ని కలిగి ఉంటాడు. రక్షణ గొప్పది కదా. ధనముతో పోల్చగలుగుతామా రక్షణను? పోల్చలేము. వెలగల రాళ్లతో పోల్చగలుగుతామా రక్షణను? పోల్చలేము. మరొక విధమైన వజ్ర వైడూర్యాలతో పోల్చగలుగుతామా రక్షణను? పోల్చలేము. రక్షణ యెహోవాధీనం. అది అడిగిన వారికి, ప్రభువును నమ్మిన వారికి ఉచితముగా ఇవ్వబడుతుంది. అదొక వాల్యుబుల్, విలువైన సంపద, విలువైన సంపద. అందుకే కీర్తనకారుడు అంటారు, నీతిమంతుని కలిగింది కొంచెమేనండి, కొంచెమే. అది బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము, శ్రేష్టము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ నా మాటలు వింటున్న మీ జీవితాలలో ఈ లోకపరంగా మీరు ఏది కలిగి ఉన్నా కలిగి లేకపోయినా దేవునిని మాత్రం కలిగి ఉండాలనేది నేను బోధిస్తున్న మంచి బోధ. దేవుడే సర్వసంపదల గని కదా. నీతిమంతుడుగా నీవు రక్షణను కలిగి ఉన్నప్పుడు నీ పిల్లలు భిక్షమెత్తుట జరగదు, జరగదు. నీ వ్యక్తిగత జీవితంలో నీకు కొదువనేది రాదు. సింహపు పిల్లలైనా ఆకలి లేమి కలిగి ఉంటాయి, కానీ నీతిమంతునికి ఏది కొదువై ఉండదు. అందుకే మనం రక్షణ భాగ్యాన్ని కలిగి నీతిమంతులుగా మనం జీవించటం అనేది జరగాలి. మీరు ఆలోచన చేయండి వాక్యాన్ని. చాలా అద్భుతమైన ఘట్టాలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చక్కగా వ్రాయబడుతూ వచ్చాయి. అబ్రహాము నీతిమంతుడు అని ఉంది. అబ్రహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని ఉంది. ఎంత దైవిక ఆశీర్వాదం అబ్రహాము జీవితంలో జరిగింది. దేవునిని కలిగి ఉన్నాడు.
దేవుని ఎదుట చక్కగా దైవ సముఖములో నడిపించబడుతూ ఉన్నాడు. 25 సంవత్సరాల దేవునిని వెంబడించే విశ్వాస జీవితంలో ఎక్కడ నిరాశ రాలేదు, ఎక్కడ దేవుని మీద తిరుగుబాటు అనేది ఆయన చేయలేదు. అందుకే నేడు ప్రపంచంలో అబ్రహాము వలనైన సంతతిని నీతిమంతుల సంతతిగా దేవుని వాక్యం పోలుస్తుంది, దేవుని వాక్యం ఘనపరుస్తుంది వారిని. నీకు కొంచెమే ఉండొచ్చండి, అది నెల జీతమే అయి ఉండొచ్చు, రెక్కల కష్టార్జితంతో చేసుకున్న ఆ సంపాదన అయి ఉండొచ్చు. అక్రమంగా సిరి నీకు లేకపోయినా, అన్యాయముగా నువ్వు దేనిని సంపాదించకపోయినా, ఆత్మీయుడిగా నీకు కలిగి ఉన్న కొంచెం దేవుని దృష్టిలో ఎలాంటిదంటే బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. అది నీ కుటుంబానికి దీవెన, నీ కుటుంబానికి దీవెన. భూమి మీద లోకములో ఒక్కడైనాను నీతిమంతుడు లేదని ఉంది కదా. అయితే దేవుడు నిన్ను నన్ను ఆ పాప శాప లోక వినాశనము నుండి విమోచించి తన కుమారుడిగా కుమార్తెగా మనల్ని చేసుకున్నాడు. కాబట్టి మనకు కలిగి ఉన్న దాంతోనే మనం సంతృప్తి చెంది జీవించటం అనేది మనకు ఆశీర్వాదం. ఇప్పుడు ఎదుటివారిని చూసి నిరాశ చెందకు. నాకు ఇల్లు లేదే, నాకు బంగ్లా లేదే, వారికుందే, నాకు కదిలే కారు లేదే, మెరిసే బంగారు లేదే. వారన్నీ ఉన్నప్పటికీ నీకు దేవుడిచ్చిన రక్షణ చాలా గొప్పది, అది చాలా శ్రేష్టమైనది. అలాంటి నీతిమంతుడవైన నీకు దేవుడే సంరక్షకుడు. ఆ కింద వాక్యంలో ఉంది చూడండి మీరు, ఆ 17వ వాక్యములో, భక్తిహీనుల బాహువులు విరవబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు కదా. నిన్ను సంరక్షించువాడు, నిన్ను పోషించువాడు, నిన్ను ఆదరించువాడు, నిన్ను నడిపించువాడు ఆయన నీ పక్షమునుండగా నీకెందుకు భయం? నీ కలిగి ఉన్న దాన్ని కాస్త గట్టిగా పట్టుకో. ప్రకటన గ్రంథకర్త ఏమన్నాడంటే, నీకు కలిగిన దానిని నీవు గట్టిగా పట్టుకో, ఎవడూ దాన్ని అపహరింపనీయడు.
ఆ రోజుల్లో ఆదిమ సంఘపు అపోస్తులు పేతురు, యోహానులు దేవాలయం ఎక్కుతున్నారు. పగలు 3 గంటలు. ఆ మెట్ల దగ్గర పుట్టు కుంటివాడొకడు భిక్షాటన చేస్తూ ఉండేవాడు. వాడు ఇలాంటి తెల్లని వస్త్రాలు వాళ్ళతో చూసి, వారు వేసుకున్న అంగి ధరించిన వారిని చూసి, ఓ ఈరోజు గొప్ప ధనికులు, షావుకారులు మన దగ్గరకు వస్తున్నారు, ఈరోజు మన పంట పండింది అన్నట్లుగా వాడు వారి అందు లక్ష్యం ఉంచాడు. అయితే వారు దగ్గర వెండి బంగారము దొరుకుతుందేమోనని చూస్తే వారేమన్నారో తెలుసా? ఒరేయ్, వెండి బంగారము మా దగ్గర లేదు, కానీ మాకు కలిగింది నీకు ఇస్తున్నాం. ఏం కలిగి ఉన్నారు వారు? నా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క నామమును కలిగి ఉన్నారు, ఆయన రక్షణను కలిగి ఉన్నారు వారు. అది శ్రేష్టమైనది. ఒకవేళ వాడికి ధనము కానీ బంగారు కానీ ఇచ్చుంటే వాడు స్వస్థచిత్తుడవుతాడా? కాడు కదా. వెంటనే చేయించి యేసు నామమున లేచి నడు అని అన్నాడు. వాడు దిగ్గున లేచి నడవటం జరిగింది. గంతులు వేస్తూ వాడు దేవాలయంలోనికి వెళ్ళాడట. ఎంత ఆశ్చర్యకరమైన సంఘటన. వాడు ఆశించింది ఒకటి, వాడికి దొరికింది ఒకటి. వాడు లక్ష్యముంచింది ఒకటి, ఊహించని కార్యం ఒకటి జరిగింది వాడిలో. మాకు కలిగింది ఇస్తున్నాం. నీతిమంతులకి ఐశ్వర్యాలు లేకపోతే ఏదో ఏదో కాదండి. నిజమైన దేవుని నామమును రక్షణను కలిగి ఉండాలి. అప్పుడే అది శ్రేష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఆ శ్రేష్టమైన దేశములో నిన్ను నన్ను ఆయన పిల్లలుగా మారుస్తుంది. ఆశ్చర్యం, వాడు సాక్షార్థముగా ఉన్నాడు. అందుకే ఈరోజు నేను అంటాను, నీకు కలిగి ఉన్న రక్షణ భాగ్యం చాలా గొప్పది. దానిని పట్టుకొని యేసుక్రీస్తు నామములో నీవు ఏది అడిగినా ఆయన చేస్తాడు. ప్రభు అదే అన్నాడు, నా నామమున మీరు ఏమీ అడగలేదు, నా నామమున ఏమడిగినా చేస్తాను, ఏమడిగినా చేస్తాను అన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మనిషి అనేక విధములైన వాటిని కలిగి ఉండాలని ఆరాటపడుతూ, పోరాటము చేస్తూ ప్రయాసపడుతున్నాడు. కానీ అది అందని ద్రాక్ష వలె పులుపుగానే ఉంటుంది. కానీ యేసు నామము రక్షణ భాగ్యము కలిగిన వారు శ్రేష్ఠులు అంటాను నేను. అందుకే ప్రభు అన్నారు ఆ రోజు, ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారా?
ఏముంది? మనకు ఒక రక్షణ ఉంది, మనకు దైవిక ఆనందం ఉంది, దేవుని నామం ఉంది. కాబట్టి ఎప్పుడు నిరాశపడకు. ధనము లేదని, భాగ్యము లేదని, భోగము లేదని, పలుకుబడి లేదని, పేరు లేదని నిరాశపడకు. యేసును కలిగి ఉన్నావు. యేసే నీకు సర్వ సంపదల గని. ఆయన మహిమైశ్వర్యంలో నీ ప్రతి అవసరత తీర్చునుగాక. ప్రార్థన. ప్రేమామూర్తివైన మా తండ్రి, నిత్యాశ్రయ దుర్గమైన మా దేవా, నీ కొందనాలు. విన్న మాటలు నీ బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. నీతి సూర్యుడిగా, సర్వశక్తివంతుడిగా నీ పిల్లల పక్షాన మిమ్ములను కలిగి ఉన్న వారికి సమృద్ధినిచ్చి ఆశీర్వదించి మహిమ పొందండి. ఈ మాటల ద్వారా నీ పిల్లలు ఆదరించబడి మీ అందు విశ్వాసం ఉంచి మిమ్ములను దేవుడిగా గల జీవితం ధన్యకరమని యోచించి ముందుకు సాగిపోయే భాగ్యమునిచ్చి మహిమ పొందమని, జన్మదినాలు, వివాహ దినాలు, క్రొత్తగా ఉద్యోగ స్థలాల్లో చేరుతున్నవారు, ఇంకా క్రొత్త క్రొత్త వర్క్స్ ప్రారంభిస్తున్న వారందరికీ కృపయు క్షేమము దీవెన కలుగునుగాక. మీ సన్నిధి వారితో ఉంచి బలపరచమని, విద్యారంగంలో ఉన్న విద్యార్థులకు మెండైన జ్ఞానము అభిషేకమునిచ్చి విజయపదములో నడిపించి మహిమ తెచ్చుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకును సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. దైవాశీస్సులు, దేవుని కృప మీకు తోడయుండునుగాక.